ఇది ఫ్యామిలీ ధాబా అండి, పంజాబీ ధాబా. అప్పుడప్పుడు మేము వెళ్తూ ఉంటాము. ఇంకా అంటే అటు రాజానగరం సైడ్, హైవే సైడ్ ధాబాలు అవి చాలా ఉంటాయి. అయితే నువ్వు వెళ్ళాము, కొంచెం పుల్కాలు, పన్నీర్ కాజు, టమాటా కర్రీ, నెక్స్ట్ పన్నీరు రెండు ఆర్డర్ ఇచ్చుకున్నాం. నెక్స్ట్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. పంజాబీ వాళ్ళది అంటే ఇంకా మనం చెప్పవలసిన పని ఉండదు. నెక్స్ట్ ఫ్రైడ్ రైస్ ఇద్దాం అనుకున్నాం. సరే, ఫ్రైడ్ రైస్ ఏంటంటే ఆ రోజు మాకు సాటర్డే అయిపోయింది, అందుకని ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చుకోలేదు. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. రీజనబుల్ రేట్లు నిజంగా చెప్పాలి అంటేను. కానీ అప్పుడప్పుడు ఇలా వెళ్తూ ఉండాలండి. ఎప్పుడు ఇంట్లో వండుకోవడం, ఇంట్లో పెట్టుకోవడం చిరాకు వస్తుంది. వండి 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 ఏ ఆడవాళ్ళకైనా సరే అలాగే అనిపిస్తూ ఉంటుందేమో, నా ఫీలింగ్ అయితే మాత్రం అదేనండి. ఎప్పుడు ఒక్కొక్కసారి అలా పిల్లలు వచ్చినప్పుడు మాత్రం వెళ్ళాలి అనిపిస్తుంది. అంత లాంగ్ ట్రిప్ అయితే మాత్రం అలా లాంగ్ ట్రిప్ వెళ్ళి అలా టిఫిన్ తినేసి ఇంటికైతే మాత్రం వచ్చేసామండి. కానీ మన పిల్లలు ఉన్నప్పుడు ఆ ఎంజాయ్మెంట్ వేరేగా ఉంటుందండి. మొగుడు పెళ్ళాలు ఇద్దరం వెళ్ళామా వచ్చామా అన్న ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకో తెలియదు. కానీ ఇలా పిల్లలతోటి వెళ్ళి ఆనందంగా ఉంటుంది. పిల్లలు కానీ ఎవరి లైఫ్లో వాళ్ళవి సెటిల్ అవ్వాలి. అందుకు మా పాప పెళ్ళైపోయి వైజాగ్లో ఉంటుంది కదా, నేను వెళ్ళాను, వీడియోలు అన్నీ పెట్టాను. సరే అయితే ఏదో మొత్తం ఎంజాయ్ చేసాం, బయలుదేరిపోయాం.